నమస్కారం. రామకృష్ణ మిషన్ 13వ అధ్యక్షుడు Swami Ranganatha Maharaj central theme of Bhagavatam అని భాగవతంలో ఉండే అన్ని అధ్యాయాలు సంక్షిప్తంగా కథలు చిన్న చిన్నవన్నీ చక్కగా చెప్పారు. అందులో 8వ అధ్యాయం, 8వ స్కందం సముద్ర మధనం అనే కథ ఉంది కదా. రాక్షసులకి దేవతలకి సముద్రం మదించడం అనేటువంటి జరిగింది. ఆ కథ చెప్పడంలో ఆయన సముద్ర మథన కథ సందేశం అంటారు. ఒక మంచి సందేశం. శివుడు ఈ సముద్ర మథనం చేస్తున్నప్పుడు మంచి మంచి వస్తువులన్నీ వచ్చినప్పుడు ఎవరెవరు ఆ దేవతలు తీసుకోవడం అది అన్నీ అయిపోయాయి. కొంతసేపు అయ్యేసరికి కాలకూటం విషయం వస్తుంది. కాలకూటం వచ్చేసరికి అక్కడ ఒక మంచి అదే రంగనాథ స్వామి వారు అక్కడ ఉండేటువంటి శ్లోకాన్ని చెప్తారు ప్రధానంగా. తస్యంతే లోకతాపేన ప్రాయాస సాధవో జన పరమారాధనం తద్ది పురుషస్యాఖిలాత్మనః. ఇది భగవద్గీత, అదే భాగవతంలో అష్టమాధ్యాయం సందేశం అంటారు. సముద్ర మథనం కథ సందేశం. దీన్ని ఏం చెప్తారు? సత్పురుషులు మంచివారు లోకుల బాధను చూసి తాము బాధపడతారు, దయార్థ హృదయులవుతారు. అదే నిజంగా అందరిలో ఆత్మగా ఉండే శివుడు. దేవుని పూజ ఉత్కృష్టమైన పూజ అంటారు. వాళ్ళ బాధపడి ఈ అధిక శాతంలో ఉండేటువంటి ప్రజలకి ఎలాగ వారిని బాధ నుంచి రక్షించాలి అని తాపత్రయపడతారంట. శివుడు ఎందుకు విషం తాగాడు? ఆయన హృదయం లోకుల గురించి దయతో నిండిపోయింది కనుక విషం తాగాడు. భగభగ మండే విషయంతో ప్రపంచం తాపనం ఎక్కువైపోయింది, వేడెక్కిపోయింది, బాధపడ్డాది. నా కోసమే నేను జీవించడంలో ఏం ప్రయోజనం ఉంది, లోకాన్ని కాపాడడానికి నేను గతించినా పర్వాలేదు అనేదే విషం తాగాలన్న నిర్ణయానికి శివుడు రావడం కారణం. ఇక్కడ రంగనాథ స్వామి ఈ తత్వాన్ని అంటే ఎక్కువ మంది ప్రజల కోసం, ఎక్కువ మంది జీవుల కోసం ఒక జీవి బాధపడడం అనే తత్వం శివతత్వం అంటారు. ఈ శివతత్వం అనేటువంటిది మనకి కొంతమైనా ఉంటే చాలా లాభం అవుతుందని చెప్పేసి అంటారు. దీన్నే పోతన గారు ఏమంటారు? సాధురక్షణంబు సజ్జనులకు వెన్న అంటారు. సాధురక్షణం సజ్జనులకు వెన్న అని. అక్కడే కదా పార్వతీదేవిని అడుగుతారు అనమాట. ఆయన అడిగిన పద్యం కూడా చెప్తారు కదా, ఏంటని? మృంగే, అదే మంచి పద్యం అందరూ మనకి చెప్తూ ఉంటారు భాగవతంలో. మృంగెడివాడు శివుండ విభుండని మృంగెడిది గరళమనియు మేలిని ప్రజకు మృంగుమనే సర్వమంగళ. అమ్మని అడుగుతారన్నమాట క్రీగంటతో చూసి, ఈ కష్టం ఇలా ఉంది అందుచేత తాగురా అని. దానికి అతను చెప్పారు కదా, పరహితము సేయు ఎవ్వడు పరమహితుండగును భూత పంచమునకును. పరహితమే పరమధర్మము, పరహితునకు ఎదురు లేదు సర్వేందుముఖి. ఇలాగా అంటే శివుడు అమ్మవారి పర్మిషన్ తీసుకున్నారన్నమాట. తీసుకున్నప్పుడు అమ్మవారు ఇచ్చిన పర్మిషన్ కూడా అలాగే ఉంది. మెంగడివాడు విభుండని మింగెడది గరళమని మేలని ప్రజకును మృంగుమనే సర్వమంగళ మంగళసూత్రమును ఎంత మదినమ్మినదో. ఇది పోతన యొక్క పద్యం. ఈ తత్వాన్ని రంగనాథ స్వామి చాలా చక్కగా చెప్తారన్నమాట. దీన్ని శివతత్వం అంటాం. ఈ శివతత్వం ఉండేటట్టయితే ప్రపంచంలో చాలా మంచి జరుగుతుంది అని పద్యం మొదటి సగం, అంటే శ్లోకంలో మొదటి సగం మంచివారికి ఓ మంచి గుణం ఉంది, వారు ఎదుటివారి బాధలకు తల్లడిల్లిపోతారు, కొట్టుకుపోతారు. ఇతరులంతా దుఃఖంలో మూలిగితే వారిని దుఃఖసాగరంలోంచి ఎలాగ బయటికి తేవాలి అని తాపత్రయపడతారు. రెండో భాగంలో అదే చెప్తారన్నమాట. ఉత్కృష్టమైన పూజ అంటే ఏంటి అని అంటే వారిని ఉద్ధరించడమే ఉత్కృష్టమైన పూజ అంటారు. అంచేత భాగవతంలో చాలా విలువైనటువంటి, ఇక్కడ నేను పాఠం చెప్పేటప్పుడు ఎప్పుడు ఏం చెప్పేవాడిని అంటే, ఇలా వస్తువులు ఉన్న అంటే సముద్ర మందనం చేస్తున్నప్పుడు వస్తువులు అనేకమైన వస్తువులు వచ్చే అందరూ పంచు తీసుకున్నారు. క్రూడ్ ఆయిల్ మనకి భూమిలో క్రూడ్ ఆయిల్ దొరికితే దాన్ని డిఫరెంట్ వేరు వేరు ఉష్ణోగ్రతల వరకు వేడి చేస్తూ ఉంటే అనేకమైన పదార్థాలు వస్తాయి. పెట్రోల్ వస్తుంది, డీజిల్ ఆయిల్ వస్తుంది, కిరసన ఆయిల్ వస్తుంది, బెంజీన్ వస్తుంది, రసాయన పదార్థాలు వస్తాయి, అనేకమైన వస్తాయి. అలాగా అంటే ఈ పిల్లలకి పాఠం చెప్పేటప్పుడు విష్ణుమూర్తి అదే శివుడు ఎలా విషం తాగాడు అనేటువంటి కథ చెప్తూ ఇది క్రూడ్ ఆయిల్ రిఫైనరీస్లో పనిజరిగేటువంటి విధానం అంతా చెప్తూ ఉండేవాడిని. అంచేత నాకు ఈ అంశం సముద్ర మథనం అనేటువంటి చాలా ఇష్టమైంది. అందులో మా రంగనాథ్ మహారాజ్ వారు చాలా చక్కగా చెప్పేవారు. అందులో ఆయన చెప్పినటువంటి అంశాన్ని మీతో పంచుకోవడం చాలా ఆనందమైంది, చాలా సంతోషం.